హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ మనసులో ఒక వ్యక్తిని అనుకొని క్రింది వాటిలో ఒక దానిని సెలెక్ట్ చేసుకొని ఈ వీడియోని ఓపెన్ చేయండి. వాళ్ళు ప్రజెంట్ ఫీలింగ్స్ అండ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీరు ఏ ఫైల్ అయినా సెలెక్ట్ చేసుకోండి. బ్లాక్ they కానీ, స్కై బ్లూ they కానీ, గోల్డ్ కలర్దే కానీ, ఇక్కడ మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నారో వారి యొక్క ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో కమెంట్ బాక్స్లో పోస్ట్ అయితే చేయండి. దేనికి దానికి ఎమోషన్స్ అయితే చెప్పడం, ఎక్స్ప్రెస్ చేయడం అయితే జరుగుతుంది. నేను ఇవి పక్కన పెడుతున్నాను. ఇవి నేను కార్డ్స్ షఫల్ చేసి తీసి ఈచ్ దాంట్లో టెన్ టెన్ అయితే పెట్టాను. ఫస్ట్ వన్ అయితే ఓపెన్ అప్ అయితే చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ ఫైల్ సెలెక్ట్ చేసుకున్న వారి యొక్క person two of swords energy వచ్చింది. అంటే ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. వే అనేది తనకి కనిపించడం లేదు. అంటే మీరు ఇవి ఇంకా వేరే వ్యక్తుల్ని తలుచుకొనైనా కూడా చూడొచ్చు. ముగ్గురు పర్సన్స్ గురించి మీరు మీకు ఆపోజిట్లో ఉన్న ఏ వ్యక్తుల గురించి అయినా ముగ్గురు పర్సన్ని మీరే సెలెక్ట్ చేసుకొని కూడా చూడొచ్చు. మీ లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి మీకు నచ్చినట్టుగా మీరు సెలెక్ట్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఫైల్ సెలెక్ట్ చేసుకున్న వారి యొక్క పర్సన్ అయితే ఈ పర్సన్కి మీరు ఇంకొక చాయిస్ అయితే ఉన్నారు. తనకి ఏ రూట్ ఎంచుకోవాలి, ఏ దారిలో వెళ్ళాలి అని తనకి అయితే కరెక్ట్గా అయితే అర్థం కావడం లేదు. వారు మనీ అనేది సంపాదించారు, మీకోసం వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. అంటే మీకోసం ఆ పర్సన్ ప్రజెంట్ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మీ అంతటగా మీరు తన లైఫ్లోకి వెళ్తే బాగుండని ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. ఈ వ్యక్తి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. చాలా వేగంగా మీరు తన లైఫ్లోకి వెళ్తే బాగుండు అని ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు తన తను మీ దగ్గరికి రావడం కాదు, మీరే తన దగ్గరికి వెళ్తే బాగుండు. అంటే తనకి ఎక్కువ రిస్క్ అనేది తీసుకోవడం అయితే ఇష్టం లేదు అనే విధంగా ఆ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. నాలుగో కార్డు వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని గతంలో నిందించి మీ లైఫ్లో పిల్లలైతే చూపిస్తూ ఉన్నారండి. వారి పరంగా మీరు బ్రేకప్ అనేది కాలేదు, లేదంటే మీకు ఆ పర్సన్కి విడిపోయి తన లైఫ్ తనది, మీ లైఫ్ మీది అనే విధంగా ఉండే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. అంటే అక్కడ దాకా వెళ్ళారు, బట్ మళ్ళీ రీబ్యాక్ అనేది రావడం అయితే జరిగింది. అంటే ఈ రిలేషన్ మీరు ఎండ్ చేసుకోలేదు. అంటే తను ప్రయత్నం అనేది చేసినా మీరు మీ యొక్క పిల్లల దృష్ట్యా ఈ పర్సన్ తోటి మీరు జీవితంలో ముందుకైతే వెళ్తూ ఉన్నారు. తను ఎంత మీకు అన్యాయం చేసినా, తను ఫ్రాడ్ పనులే చేసినా కూడా తనని మీరైతే క్షమించి వదిలేయడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి. ఐదో కార్డు వచ్చేసి పూల్ కార్డు వచ్చింది. ఇప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. మీ బ్యూటీకి అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీరు లేని జీవితాన్ని ఈ పర్సన్ ఇమాజిన్ చేసుకోలేకపోతూ ఉన్నారు. ఇది ప్రజెంట్ తన యొక్క ఎమోషనల్ కండిషన్. నెక్స్ట్ వచ్చేసి డబ్బు పరమైన ఇబ్బందులు ఉన్నాయి. ఆరో కార్డు వచ్చేసి డబ్బు పరమైన ఫైనాన్షియల్ ఇబ్బందులు తన లైఫ్లో ఉన్నాయి. తను మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలని అనుకున్నా కూడా ఇవ్వలేని సిచ్యువేషన్లో తనైతే ఉన్నారు. అంటే ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి, రావాలని ఉంది, కానీ గతాన్ని ఎక్కువగా తలుచుకుంటూ ఉన్నారు. ఇది తన యొక్క సిచ్యువేషను. మీతోటి ఇప్పటికిప్పుడు రీయూనియన్ కావాలని ఉంది, కానీ థర్డ్ పార్టీని ఎదిరించి ఒక స్టాండ్ అనేది తీసుకోలేని స్థితిలో నేను ఉన్నాను. నా చుట్టూతల ఉన్న వాళ్ళకి నేను సమాధానం చెప్పలేను అనేలాంటి సిచ్యువేషను మీ వ్యక్తి చెప్తూ ఉన్నారు. ఈ ఇలాంటి పరిస్థితులలో ఆ వ్యక్తి అయితే ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ తనకైతే ఉంది. ఆ వ్యక్తి మిమ్మల్ని అయితే విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. మీరంటే ఆ వ్యక్తికి ఇష్టమైతే ఉంది. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఇంకొకటి ఏంటంటే ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, కానీ గతాన్ని ఆ పర్సన్ ఎక్కువగా తలుచుకుంటున్నారు. అంటే ఈ పర్సన్ మీకు శారీరక ప్రేమ అంటే శారీరక శ్రమ, మానసికమైన పెయిను, తను ఇంకా ప్రేమ చూపెట్టకపోగా మిమ్మల్ని నిందిస్తూ, అవమానిస్తూ కూడా హేళన చేస్తూ వచ్చిన ఈ పర్సన్ బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ నైన్త్ కార్డ్ వచ్చేసి నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ. ఇప్పటికిప్పుడు రావాలని ఉంది, రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. తను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. అంటే ఈ వ్యక్తి ఇక మీ లైఫ్లోకి రారు, ఎండ్ అయిపోయింది ఈ రిలేషను అనే పీరియడ్లో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. తను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు, మీ పట్ల అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఇంకొకటి మనీపరమైన ఇబ్బందులు తను పడుతూ ఉన్నారు. తను ఆల్రెడీ డబ్బు విషయంలో కూడా చాలా కష్టపడుతూ ఉన్నారు. ఇది తన యొక్క మైండ్ సెట్, మీ పట్ల తనకుండే ఫీలింగ్స్. ఇక్కడ ఫస్ట్ ఫైల్ సెలెక్ట్ చేసుకున్న వారి యొక్క రా పర్సన్ యొక్క రాశులు వచ్చేసి ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళండి. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు. ఇంకొకటి వచ్చేసి వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు వచ్చేసారు. ఇవి ఆరు రాశుల వాళ్ళైతే ఎక్కువ రావడం అయితే జరిగింది. ఈ పర్సన్ మీ బ్యూటీకి అయితే అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు. ఈ ఇందులో ఆరు రాశుల వాళ్ళైతే ఉన్నారు. ఈ ఈ ఫైల్ వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండ్ నేమ్లోని మొదటి లెటర్ కూడా నేను చెప్తాను. ఏదొస్తే అదే మెన్షన్ అయితే చేస్తానండి. వారు మీ పట్ల అలాంటి ఫీలింగ్స్ తోటైతే ఉన్నారు. O letter, H letter, S letter, Y letter, B letter, X letter, D letter, M letter, G letter, C letter, I letter, M letter, E letter ఇవి రావడం అయితే జరిగింది. ఇది ఫస్ట్ ఫైల్ సెలెక్ట్ చేసుకున్న వారి పర్ పర్సన్ యొక్క నేమ్లోని లెటర్స్, వారి యొక్క రాశులు, వారి యొక్క మనస్థితి ఆ విధంగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్లు చాలా వచ్చాయండి. Twenty six, twenty four, six, fourteen, thirteen, nineteen, twenty seven, twenty two, twenty eight, eleven, two, ten, one, thirty, twenty five, twenty three, five, fifteen, thirty one, eighteen అండి. ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు రెండో ఫైల్ సెలెక్ట్ చేసుకున్న వారి యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇవి బ్లూ కలర్వి. రెండో ఫైల్ సెలెక్ట్ చేసుకున్న వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్. మీ person six of cups energy. First అంటే మిమ్మల్ని గతంలో ఎందుకు రిజెక్ట్ చేసినానా, మీ మీతోనే లైఫ్ అనేది కంటిన్యూషన్ చేస్తే బాగుండేది, తనకి ఏ ఇబ్బందులు ఉండకపోయేవి, ఈరోజు తనకి తను మంచి పొజిషన్లో ఉండే పర్సన్ని అని ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఫస్ట్ ఎనర్జీ వచ్చేసి. రెండో ఎనర్జీ వచ్చేసి లవర్స్ కార్డ్ వచ్చింది. అంటే మీ వ్యక్తి మిమ్మల్ని వారి యొక్క నిజమైన సోల్మేట్గా అనుకుంటూ ఉన్నారు, మీ ప్రేమను కోరుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎమోషనల్గా ఆ పర్సన్ మీకు కనెక్ట్ అయిపోయి ఉన్నారు. అంటే తను మీకు తనతో ఉన్నప్పుడు ఎమోషన్స్ చూపెట్టకపోయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆ పర్సన్ మిమ్మల్ని అయితే మిస్ అవుతూ ఉన్నారు, మీ ప్రేమను కోరుకుంటూ ఉన్నారు. నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. చాలా వేగంగా ఇప్పటికిప్పుడు మీ లైఫ్లోకి రావాలని ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. చాలా మీ బ్యూటీకి అయితే అట్లా అట్రాక్ట్ అయ్యారు. ఇంటిమసీ రిలేషన్, మీతోటి ఏకాంతం అనేది కోరుకుంటూ ఉన్నారు. ఫిజికల్ రిలేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. నాలుగో కార్డు వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీకు ఒక ఆఫర్ అనేది ఇవ్వాలి, తను మీ లైఫ్లోకి రావాలి అనేలాంటి మైండ్ సెట్ తనకైతే ఉంది. నెక్స్ట్ వచ్చేసి పూల్ కార్డు వచ్చిందండి. ఫస్ట్ దాంట్లో వచ్చింది, సెకండ్ దాంట్లో కూడా పూల్ కార్డు రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మిమ్మల్ని అయితే విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. మీ యొక్క బ్యూటీకి అయితే ఆ పర్సన్ అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు. అంటే మీరు లేనిది ఉండలేను అనే సిచ్యువేషన్లో తనైతే ఉన్నారు. మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నారు. మీ మీ గురించి కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. తనకి ఏదైనా సాంగ్స్ విన్నా, ఏదేమైనా, ఎవరినైనా చూసినా, మీలాగా అనిపించినా తనకి మీరే గుర్తొస్తూ ఉన్నారు. మీరు వారి పక్కనే ఉన్నట్టుగా పర్సన్ అయితే ఇమాజిన్ అయితే చేసుకుంటున్నారు. సిక్స్త్ ఎనర్జీ వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్. అంటే తను ఇప్పుడు కమిట్మెంట్ ఇచ్చేసి మీ లైఫ్లోకి వచ్చేసి మీతో రీయూనియన్ అయ్యే సిచ్యువేషన్లో నేను లేను, ఎందుకంటే నాకు నా పేరెంట్స్ అంటే భయం, నాకు థర్డ్ నా లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ అంటే భయం అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. కానీ మీరంటే ఇష్టం. ఇంకొకటి ఏంటంటే ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే తనకు ఆఫర్స్ కెరీర్ పరంగానే కానీ, తన లైఫ్లో ఇంకో మ్యారేజ్ పరంగానే కానీ ప్రపోజల్స్ వస్తూ ఉన్నాయి. వాటన్నింటినీ తను రిజెక్ట్ చేస్తూ ఉన్నాడు మీకోసం. అంటే ఇక్కడ వీళ్ళ ఇక్కడ కప్స్ ఉన్నాయి తన ముందు, వీటి వేటిని కూడా పట్టించుకోవడం లేదు. అంటే తన మైండ్లో మీరు రన్ అవుతూ ఉన్నారు కాబట్టి తను వేటికి కూడా ప్రిఫరెన్స్ ఇవ్వట్లే. నెక్స్ట్ వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఇక్కడ ఏంటంటే మీతోటే తను హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇవన్నీ కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. అంటే తను మీతో ప్రేమను కోరుకుంటున్నారు, మీకు ప్రేమను పంచాలనుకుంటున్నారు. తను చేసిన తప్పును యాక్సెప్ట్ చేసే స్థితిలో ఉన్నారు. తన ప్లస్లు తన మైనస్లు అన్నీ తెలిసిన విధంగా తను అనుకుంటూ ఉన్నారు. మీకు బాధ అనేది ఇచ్చింది కూడా తన జ్ఞప్తికి అయితే తెచ్చుకుంటూ ఉన్నారు. ఇంకొకటి తన సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలని ఆ యొక్క వ్యక్తి అయితే అనుకుంటున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ప్రతి సిచ్యువేషన్ పాజిటివ్ సిచ్యువేషన్ అయినా నెగిటివ్ అయినా ఏదేమైనా కూడా ప్రతి ఒక్క సిచ్యువేషన్ని తను బ్యాలెన్స్ అనేది చేయాలని ఆ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పట్ల తనకి చాలా ప్రేమ అయితే ఉంది. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళండి. అలాగే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా చూపిస్తూ ఉన్నారు. ఇంకొకటి వచ్చేసి ఇవే వచ్చేసినాయండి. ఆరు రాశుల వాళ్ళు ఎక్కువగా రిఫ్లెక్ట్ అయితే అవుతున్నారు. మనకు కప్స్ను స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. కానీ తనకి మీరంటే మాత్రం చాలా ఇష్టం ఉంది. మిమ్మల్ని ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్, ప్రజెంట్ ఫీలింగ్స్ ఏనండి. తను మిమ్మల్ని అయితే ప్రేమిస్తూ ఉన్నారు. మీరు లేనిది ఉండలేను అనే సిచ్యువేషన్లో కూడా ఈ యొక్క వ్యక్తి ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మీ పట్ల చాలా అట్రాక్ట్ అయ్యి అయితే ఈ వ్యక్తి అయితే ఉన్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు ఈ వ్యక్తి. చాలా ప్రేమ అనేది ఉంది మీ పట్ల.
నెక్స్ట్ వచ్చేసి థర్డ్ ఫైల్. ఈ థర్డ్ ఫైల్ సెలెక్ట్ చేసుకున్న వారి యొక్క పర్సన్ ఫస్ట్ వన్ వచ్చేసి, ఆగండి ఇక్కడ నేను అవి చెప్పలేదు, సే సారీ అండి, రాశులు చెప్పాను కానీ డేట్ ఆఫ్ బర్త్లను అవి చెప్పలేదు. రెండో ఫైల్ సెలెక్ట్ చేసుకున్న వారి యొక్క పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు seventeen, fourteen, sixteen, thirty, five, nine, four, eleven, two, twenty eight, thirteen, twenty five, seventeen, eighteen, twenty four, twenty two, ten ఇవి రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి నేమ్లోని మొదటి letter E letter, Q letter, O letter, I letter, T letter, J letter, next వచ్చేసి ఎఫ్ లెటర్. చాలా తక్కువ లెటర్స్ వచ్చాయి. మీకు కనెక్ట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. మీరు ఎవరి గురించి అయినా చూడొచ్చు, ఇవి మీ ఇంట్లో ఉన్న త్రీ మెంబర్స్ గురించి అయినా చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ ఫైల్. ఈ ఫైల్ వచ్చేసి మీ పర్సన్ మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు. అంటే మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీరు మళ్ళీ తనతోటి రీయూనియన్ అవుతారా లేదా అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి మీతో రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. రెండో కార్డు వచ్చేసి డెత్ కార్డు వచ్చింది. అంటే మీది ఎండ్ అయిపోయింది ఇక ఈ రిలేషను, ఆ వ్యక్తి మీ జీవితంలోకి రారు. తను ఆల్రెడీ థర్డ్ పార్టీతో ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నారు. తన జీవితం తనది, మీ జీవితం మీది అనుకునే వాళ్ళు ఉంటారు కదా, కానీ మీ వ్యక్తి మీ జీవితంలోకి అయితే వస్తారు. మూడో కార్డు వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్. ఆ వ్యక్తి మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు, అంటే వెయిటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడెప్పుడు తన లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారా అనేది కూడా తనైతే ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే నాలుగో ఎనర్జీ వచ్చేసి నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. చాలా వేగంగా రావాలని చూస్తూ ఉన్నారు. అంటే మీరు వారిని అట్రాక్ట్ అనేది చేస్తూ ఉన్నారు మీ బ్యూటీ పరంగా కూడా. అంటే మిమ్మల్ని వద్దనుకోవచ్చు, తిట్టొచ్చు, నిందించవచ్చు, కొట్టొచ్చు, పది మందిలో హేళన చేయొచ్చు, కోర్టు ఇష్యూస్ దాకా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా లవర్స్ అయినా ఎవరైనా కూడా వద్దే వద్దు, నిన్ను చూస్తేనే నాకు నచ్చట్లేదు, నీ మొహం చూడను నేను అనేసి చెప్పేసిన ఈ పర్సన్ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అక్కడ మీ ఇంపార్టెన్స్ అనేది తనకైతే తెలియబోతుంది. ఐదో కార్డు వచ్చేసి జడ్జిమెంట్ కార్డు. అంటే తను న్యాయం అనేది కావాలి, తనకి న్యాయం జరగాలి, అంటే మీ యొక్క రిలేషన్షిప్ పరంగా బంధం అనేది కావాలి అని ఆ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ ఆరో కార్డు వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. తను ఉన్న దగ్గర నుంచి ఈ వ్యక్తి బయలుదేరారు, అంటే మీ వైపుగా బయలుదేరారు, మీ యొక్క ఆలోచనల వైపు మీ లైఫ్లోకి రావాలని ఆ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ ఏడవ కార్డు వచ్చేసి నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చిందండి.
పని వేళలో ఒంటరిగా వండుకుంటూ బాధపడుతూ ఉన్నారు. వర్క్ ప్లేసెస్లో తనకి సాటిస్ఫైడ్ అయిన లైఫ్ అనేది తను లీడ్ చేయట్లే, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎవరి కోసం వర్క్ చేస్తున్నానో, ఎందుకోసం వర్క్ చేస్తున్నానో అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఎనిమిదవ కార్డు వచ్చేసి నైన్ ఆఫ్ స్వార్డ్స్. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు, ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారు ఆ పర్సన్. తన స్ట్రెయిన్, స్ట్రెస్ ఎవరికి కూడా పంచుకోవడం లేదు. తన ఎమోషన్స్ ఏ ఒక్కరికి కూడా తన షేరింగ్ అనేది చేయడం లేదు. నెక్స్ట్ నైన్త్ కార్డ్ వచ్చేసి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉన్నారు. అంటే తనకి మళ్ళీ పాత జీవితం అనేది కావాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. టెన్త్ కార్డ్ వచ్చేసి జస్టిస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. అంటే తనకి న్యాయం జరగాలి. ఇక్కడ జడ్జిమెంట్ వచ్చింది, జస్టిస్ వచ్చింది, రెండు కోరుకుంటున్నారు. థర్డ్ పా థర్డ్ ఫైల్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ యొక్క పర్సను మీకు న్యాయం అనేది కావాలని ఆ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే తనకైతే ఉంది, ప్రేమిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు, అలాగే వృషభ, కన్య, మకర రాశులు అండి. నెక్స్ట్ వచ్చేసి మేషసింహ, అవి అన్ని రాశులు వచ్చేసినాయి, పన్నెండు రాశులు. మళ్ళీ చెప్తానండి వన్స్ అగైన్. మేషసింహ ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు, వృషభ కన్య మకర రాశి వాళ్ళు ఉన్నారు, మిథున తుల కుంభరాశి వాళ్ళు ఉన్నారు, కర్కాటక వృచ్చిక మీనరాశి వాళ్ళు అయితే ఉన్నారు. పన్నెండు రాశుల పర్సన్స్ అయితే ఉన్నారు. థర్డ్ పైలు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు. ఇక్కడ నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి M letter, H letter, E letter, Q letter, I letter, అలాగే టీ లెటర్, ఎస్ లెటర్ ఇవి రావడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి twelve, twenty nine, nineteen, one, nine, thirty one, fifteen, twenty five, fifteen, eight, ten, twenty eight, twenty two, twenty four, twenty one, twenty six, sixteen ఇవి రావడం అయితే జరిగింది. ఈ విధంగా వారి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. మీకు ఏ ఫైల్ సెలెక్ట్ చేసుకున్నారు, మీకు ఏవి కనెక్ట్ అయినాయి, ఎంతవరకు రెజినేట్ అయినాయి, మీకు రెజినేట్ అయినయే తీసుకోండి, మిగతా కానివి ఎంటర్టైన్మెంట్ లాగా అయితే తీసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీకు ఆ శివయ్య యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.